వేడి ఇడ్లీలో మనం చేసుకున్న nallakaram అండి, మన ఛానల్లో పెడతాం చూడండి. ఇట్లా నెయ్యి వేసి నానా నానా టిఫిన్ చేయి, టేస్ట్ ఎలా ఉందో చూడు. బాగుందా? బాగుందా?
బాగుంది.
ఇదండి మా పాప కూడా చెప్పింది వాళ్ళ ఫేవరెట్. ఇది ఏంటంటున్నారు, బుల్లి బాక్స్ వాళ్ళ లంచ్కి తీసుకెళ్తున్నారండి మధ్యాహ్నం స్కూల్లో. మనం చేసుకున్న nallakaram మన వీడియోలో పెడతాము చూడండి అండి. బాయ్ అండి. వేడి ఇడ్లీ మనం చేసుకున్న nallakaram.